తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఒక టీచర్ రోజులో కేవలం 3 గంటలు మాత్రమే పాఠాలు చెప్పగలుగుతున్నారని తెలిస్తే ఎలా ఉంటుంది?
అంటే 6 గంటల పనిదినంలో సగం కన్నా తక్కువ సమయమన్నమాట.
అవును. మరి మిగతా సమయంతా ఎటుపోతుంది?
ఇదేదో మనం ఊహించి చెబుతున్న లెక్క కాదు. ఇది క్షేత్రస్థాయి వాస్తవం.
నిజమే.
ఈరోజు మనం చర్చించబోయే ఒక ముఖ్యమైన నివేదికలో ఉపాధ్యాయులే స్వయంగా చెప్పిన మాట ఇది. వాళ్ల సమయాన్ని బోధన కంటే మరేదో తినేస్తోందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అవును, ఈరోజు మనం దీని గురించే లోతుగా మాట్లాడుకుందాం. మన చేతిలో ఒక కీలకమైన అధ్యయనం ఉంది. దీని పేరు తరగతి గదికి ఆవల ఉపాధ్యాయుల అధ్యయన నివేదిక.
పేర్లోనే ఉంది కదా, క్లాస్ రూమ్ బయట టీచర్లేం చేస్తున్నారు, వాళ్లపై పడుతున్న భారమేంటి అనే దానిపై జరిపిన స్టడీ.
దీని హైదరాబాద్ విశ్వవిద్యాలయం, సమగ్ర శిక్ష మరియు యూనిసెఫ్ కలిసి నిర్వహించాయి.
ఈ అధ్యయనం ప్రత్యేకతేంటంటే ఇది కేవలం అంకెలు గణాంకాలకే పరిమితం కాలేదు.
అంటే?
అంటే రాష్ట్రవ్యాప్తంగా వేలాది మంది టీచర్లతో సర్వే చేశారు. దాంతోపాటు ఎంపిక చేసిన కొన్ని జిల్లాల్లో ఉపాధ్యాయులతో ముఖాముఖిగా కూర్చుని మాట్లాడారు, వాళ్ల సమస్యల్ని లోతుగా అడిగి తెలుసుకున్నారు.
ఓ సరే.
అందుకే విద్యార్థులు చదువులో ఎందుకు వెలకబడుతున్నారనే ప్రశ్నకు సమాధానాన్ని మనమిప్పుడు నేరుగా ఉపాధ్యాయుల మాటల్లోనే వినబోతున్నాం.
సరే, అయితే ఇక విషయంలోకి వెళ్దాం. ఈ నివేదికలో నన్ను నిజంగా కదిలించిన విషయం ఉపాధ్యాయులు తమ సమయం గురించి చెప్పిన మాట. పనిదినంలో సగానికి పైగా సమయం బోధనేతర పనులకే పోతోందని చెప్పడం నాకు చాలా దిగ్భ్రాంతి కలిగించింది.
దాదాపు 40% మంది టీచర్లు ఈ పనులు తమ బోధనపై చాలా తీవ్రమైన నెగటివ్ ప్రభావాన్ని చూపుతున్నాయని ఒప్పుకున్నారు.
ఒక ఉపాధ్యాయుడు చెప్పిన మాట ఇక్కడ మనం ఖచ్చితంగా ప్రస్తావించాలి. ఆయనేమన్నారంటే, కొంతకాలం తర్వాత మీరు ఆటో పైలట్ మోడ్లో పాఠాలు చెప్తారు.
ఆటో పైలట్ మోడ్, ఆ మాటలోనే చాలా లోతైన అర్థం ఉంది కదండి.
అవును.
అది కేవలం అలసట గురించి చెప్పడం లేదు. అది వారిలోని సృజనాత్మకత, బోధన పట్ల ఉన్న ఆ ఉత్సాహం నెమ్మదిగా ఎలా చచ్చిపోతోందో వివరిస్తోంది.
అంటే ఒక యంత్రంలా తరగతి గదికి వెళ్లడం, ఏదో చెప్పేసి రావడం.
అంతే. దానివల్ల ఉపాధ్యాయుడికి సంతృప్తి ఉండదు, విద్యార్థికి జ్ఞానం అందదు. ఈ పరిస్థితికి కారణం ఆ బోధనేతర పనుల సుదీర్ఘ జాబితా అన్నమాట.
ఇంతకీ ఏంటా పనులు? మనం రోజూ ఆఫీసుల్లో చేసే అడ్మిన్ వర్క్ లాంటివా, లేక అంతకంటే ఎక్కువ భారమా?
వాటిని కేవలం చిన్న పనులుగా కొట్టిపారేయలేం. నివేదిక ప్రకారం వాటిని 3 రకాలుగా విభజించవచ్చు.
సరే.
మొదటివి ప్రతిరోజూ చేసే పనులు. ఉదయం స్కూల్కి రాగానే మొదట చేయాల్సింది ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్, అంటే FRS ద్వారా హాజరు వేయడం.
ఓకే, అది టెక్నాలజీ గదా, త్వరగా అయిపోవాలి.
అక్కడే సమస్య. వినడానికి సింపుల్గా ఉన్నా కొన్ని మారుమూల ప్రాంతాల్లో ఇంటర్నెట్ సరిగ్గా లేక, సర్వర్లు పనిచేయక దీనికే 30 నుంచి 45 నిమిషాలు పడుతుందట.
45 నిమిషాలా?
కేవలం అటెండెన్స్ కోసమా? ఆశ్చర్యంగా ఉంది.
అవును, అంటే రోజు మొదలవడమే ఒక పెద్ద తలనొప్పితో మొదలవుతుందన్నమాట.
నిజమే.
అది పూర్తయ్యాక మధ్యాహ్న భోజనం మరియు రాగిజావ పర్యవేక్షణ. అంటే భోజనం క్వాలిటీ చూడటం, పిల్లలందరూ తిన్నారో లేదో గమనించటం. దానికి సంబంధించిన లెక్కలన్నీ మళ్లీ ఆన్లైన్లో, ఆఫ్లైన్లో రికార్డుల్లో ఎక్కించాలి. ఇదో పెద్ద బాధ్యత.
ఇక రెండో రకం పనులేంటి?
అవి పూర్తిగా అడ్మినిస్ట్రేటివ్ పనులు. ఉదాహరణకు విద్యార్థులందరి ఆధార్ వివరాలు, కొత్తగా వచ్చిన ఏపీఏఆర్ ఐడీల నమోదు, యూడీఐసీ డేటాను నిరంతరం అప్డేట్ చేయడం.
ఓ!
ఇక్కడున్న అసలు సమస్య ఏంటంటే, ఒకే సమాచారాన్ని వేర్వేరు అధికారులు వేర్వేరు ఫార్మాట్లలో పదే పదే అడుగుతుండటంతో అదే పనిని మళ్లీ మళ్లీ చెయ్యాల్సి వస్తోందని టీచర్లు వాపోతున్నారు.
అంటే ఒక రకమైన రెడ్ టేపిజం అన్నమాట. ఇక మూడో రకం?
అవి పూర్తిగా విద్యారంగానికి సంబంధం లేని విధులు.
అంటే?
ఎన్నికల విధులు, జనాభా లెక్కలు, ప్రభుత్వం నిర్వహించే రకరకాల సర్వేలు, అంటే ఫ్యామిలీ సర్వే, హెల్త్ సర్వే లాంటివి.
అమ్మో!
అంతేకాదు, పాఠశాలల్లో జాతీయ నాయకుల జయంతులు, వర్ధంతులు వంటి కార్యక్రమాల నిర్వహణ. ఈ లిస్టు చాలా పెద్దది. వీటన్నిటి మధ్య పాఠం చెప్పడానికి సమయం, శక్తి ఎక్కడ మిగులుతాయి?
ఇక్కడే నాకొక సందేహం వస్తోంది. విద్యా హక్కు చట్టం, అదే RTE act section 27 చాలా స్పష్టంగా చెబుతోంది కదా?
అవును.
జనాభా లెక్కలు, ఎన్నికలు, విపత్తు సహాయక చర్యలు, ఈ మూడు మినహా మరే ఇతర బోధనేతర పనులకు టీచర్లను వాడకూడదని. మరి చట్టమెంత స్పష్టంగా చెబుతున్నప్పుడు ప్రభుత్వాలు దాన్నెందుకు పట్టించుకోవట్లేదు?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. నివేదిక దీన్ని నేరుగా ప్రస్తావించకపోయినా వాస్తవ పరిస్థితి చట్టానికి పూర్తి విరుద్ధంగా ఉందని స్పష్టం చేస్తోంది. ఇది కేవలం తెలంగాణకు మాత్రమే పరిమితమైన సమస్య కాదు. జాతీయ స్థాయిలో NIPA, అంటే National Institute of Educational Planning and Administration, 2018లో ఒక స్టడీ చేసింది.
ఓకే.
ఆ స్టడీ ప్రకారం దేశవ్యాప్తంగా ఉపాధ్యాయులు తమ సమయంలో కేవలం 19% మాత్రమే ప్రత్యక్ష బోధనకు కేటాయిస్తున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 19%మా? కేవలం 19%?
అవును, కేవలం 19%.
అంటే మిగిలిన 81% సమయం ఈ రికార్డులు రాయటం, సర్వేలు చేయటం, హాజరు వేయటానికి పోతుందా? ఇది నమ్మశక్యంగా లేదు. ఇది వ్యవస్థాగత వైఫల్యం కాక మరేమిటి?
అవును, ఇది వ్యక్తిగత ఉపాధ్యాయుల సమస్య కాదు, ఇది వ్యవస్థాగతమైన సమస్య. ఈ భారం వారిని మానసికంగా, వృత్తిపరంగా ఎంతగా కుంగదీస్తోందో మనం అర్థం చేసుకోవాలి.
ఈ బోధనేతర పనుల జాబితా చూస్తుంటేనే తల తిరుగుతోంది.
ఇన్ని పనుల మధ్య అసలు తరగతి గదిలోకి వెళ్ళటానికి ఉపాధ్యాయులకు సమయం, ఓపికెక్కడుంటాయి? ఈ ఒత్తిడంతా తరగతిలో పిల్లలపై ఎలా ప్రభావం చూపుతోందో నివేదికలో ఏవైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది. వ్యవస్థలోని ఈ సమస్యలన్నీ నేరుగా క్లాస్రూంపై చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపుతున్నాయి.
ఎలా?
నివేదిక ప్రకారం ఉపాధ్యాయులు ప్రధానంగా మూడు పెద్ద సవాళ్లని ఎదుర్కొంటున్నారు. అందులో మొదటిది స్వేచ్ఛ లేకపోవడం, లాక్ ఆఫ్ అటానమీ అన్నమాట.
స్వేచ్ఛ లేకపోవడమా? అంటే ఎలా?
సర్వేలో పాల్గొన్న వారిలో 51% మంది టీచర్లు లెర్నింగ్ అవుట్కమ్ ఎలా ఉండాలో నిర్ణయించడంలో, 49% మంది విద్యార్థుల మూల్యాంకన పద్ధతులలో, 48% మంది ఏ పద్ధతిలో బోధించాలో ఎంచుకోవడంలో ఎక్కువ స్వేచ్ఛ కావాలని కోరుకున్నారు.
అంటే వాళ్లకి నచ్చినట్టు చెప్పే స్వేచ్ఛ లేదు.
లేదు. ఒక గిరిజన ప్రాంత ఉపాధ్యాయుడు చెప్పిన ఉదాహరణ ఇది. మా పిల్లలకు ఆటపాటలతో, కథలతో పాఠాలు చెబితేనే అర్థమవుతుంది. కాని మాకు నిర్దేశించిన పాఠ్యప్రణాళిక ప్రకారం పుస్తకంలోని పాఠాన్ని గడువులోగా పూర్తి చేయాలనే ఒత్తిడి ఉంటుంది.
ఓహ్!
దాంతో మేము మాకు తెలిసిన ఉత్తమ పద్ధతిని పక్కన పెట్టి సిలబస్ పూర్తి చేయడంపైనే దృష్టి పెట్టాల్సి వస్తోంది అని ఆయన అన్నారు.
అంటే క్షేత్రస్థాయి వాస్తవాలకు, పైన ఎక్కడో ఏసీ గదుల్లో కూర్చుని చేసే విధాన రూపకల్పనకు మధ్య పెద్ద అగాధముందన్నమాట.
కరెక్ట్. ఇక రెండో అతిపెద్ద సవాలు బోధనా మాధ్యమం.
ఇంగ్లీష్ మీడియం మార్పు గురించి కదా?
అవును. 2022-23 విద్యా సంవత్సరంలో ప్రభుత్వం హఠాత్తుగా తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంకు మారాలని ఆదేశించింది.
దానికి టీచర్లను సిద్ధం చేశారా?
అదే లేదు. సరైన శిక్షణగాని సమయంగాని ఇవ్వలేదు. చాలామంది టీచర్లు మాకే సరిగ్గా రాని ఇంగ్లీష్లో పిల్లలకు పాఠాలు ఎలా చెప్పాలి, ఒక వాక్యం చెప్పడానికి తడబడుతుంటే విద్యార్థుల ముందు మా ఆత్మవిశ్వాసం దెబ్బతింటోంది అని ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక టీచర్ స్థానంలో ఉండి ఆలోచిస్తే ఇది చాలా అవమానకరమైన పరిస్థితి. విద్యార్థుల ముందు మనకు తెలియని దాన్ని బోధించాల్సి రావడం, వాళ్ళు ప్రశ్నలడిగితే చెప్పలేకపోవడం వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది కదా.
ఖచ్చితంగా. దీనివల్ల విద్యార్థుల అభ్యసన స్థాయి కూడా పడిపోతోంది. ఇక మూడో సమస్య క్రమశిక్షణ. శారీరక దండనను చట్టపరంగా నిషేధించడం మంచి విషయమే. కానీ దాని తరువాత ప్రత్యామ్నాయంగా విద్యార్థులలో క్రమశిక్షణను ఎలా పెంపొందించాలి, వారి ప్రవర్తనను ఎలా సరిదిద్దాలి అనే దానిపై ఉపాధ్యాయులకు ఎలాంటి శిక్షణ ఇవ్వలేదు.
కాని ఓ, అదా అసలు సమస్య.
అవును. దాంతో తరగతిగదిని అదుపు చేయడం కష్టంగా మారిందని, కొన్నిసార్లు నిస్సహాయంగా ఫీలవుతున్నామని వారు చెప్పారు.
ఇది చాలా సున్నితమైన విషయం. ఇక్కడ టీచర్లు హింసను కోరుకోవడం లేదు, కానీ సరైన సాధనాలు లేకపోవడం వల్ల కలిగే నిస్సహాయతను వ్యక్తం చేస్తున్నారు.
ఖచ్చితంగా. ఈ సమస్యలన్నీ కలిసి వారి వృత్తిపరమైన గుర్తింపుపై ఒక రకమైన సంక్షోభానికి దారితీస్తున్నాయి.
అదేంటి?
నివేదికలో ఒక ఆసక్తికరమైన పోలిక ఉంది. ఒక ఉపాధ్యాయుడుగా మీ ముఖ్యమైన పనులు ఏమిటి అని అడిగినప్పుడు వాళ్ళు పాఠాల ప్రణాళిక, సృజనాత్మకంగా బోధించడం, విద్యార్థులకు గైడెన్స్ ఇవ్వడం అని గొప్పగా చెప్పారు.
సరే.
కాని మరి మీరు రోజూ ఏమి చేస్తారు అని అడిగితే వాళ్ళు చెప్పినదానికి చేస్తున్నదానికి పొంతన లేదని ఒప్పుకున్నారు. ఇది వారిలో ఒక రకమైన అంతర్మథనానికి కారణమవుతోంది. మేము టీచర్లమా లేక ప్రభుత్వ గుమస్తాలమా అనే ప్రశ్న వారిని వేధిస్తోంది.
ఈ చర్చలో మనం పునాదుల దగ్గరికి వస్తున్నట్లనిపిస్తోంది. వ్యవస్థలోనే ఎక్కడో లోపముంది. ఈ నివేదికలో తలక్రిందులుగా ఉన్న పిరమిడ్ అని ఒక మాట వాడారు.
ఆ ఇన్వర్టెడ్ పిరమిడ్.
అవును, వినగానే నాకు చాలా ఆసక్తిగా అనిపించింది. దాని గురించి వివరిస్తారా?
ఇది మన విద్యా వ్యవస్థ ప్రాధాన్యతలను అద్దం పట్టే పోలిక. ఒక పిరమిడ్కు పునాది విశాలంగా, బలంగా ఉంటుంది కదా?
అవును.
పైకి వెళ్లే కొద్దీ సన్నగా మారుతుంది. మన విద్యా వ్యవస్థలో పునాది అంటే ప్రాథమిక విద్య. కాని ఇక్కడ దానికి పూర్తి విరుద్ధంగా జరుగుతోంది.
అంటే?
పునాది అయిన ప్రైమరీ ఎడ్యుకేషన్కు అతి తక్కువ ప్రాధాన్యత, అతి తక్కువ వనరులు కేటాయించి, పిరమిడ్ పైన ఉండే ఉన్నత విద్య, ప్రత్యేకించి 10వ తరగతి ఫలితాలపై మాత్రం విపరీతమైన దృష్టి పెడుతున్నారు. అందుకే ఇది తలక్రిందులుగా ఉన్న పిరమిడ్.
అంటే మనం ఒక భవనం కడుతూ పునాదిని మట్టితో నింపేసి 10వ అంతస్తుకి మాత్రం ఖరీదైన టైల్స్ వేస్తున్నట్లుంది. ఆ భవనం ఎప్పటికైనా కూలిపోవడం ఖాయం గదా.
అదే అసలు సమస్య. ఇక్కడొక షాకింగ్ గణాంకం ఉంది. నివేదిక ప్రకారం తెలంగాణలోని 36% ప్రాథమిక పాఠశాలల్లో ఒక్క ఉపాధ్యాయుడు కూడా లేరు, లేదా కేవలం ఒక్కరే ఉన్నారు.
ఒక్క నిమిషం, నేను సరిగ్గానే విన్నానా? 36% పాఠశాలల్లో, అంటే మూడింట ఒక వంతుకు పైగా స్కూళ్లల్లో ఒక్కరే టీచర్ ఉన్నారా లేదా అసలు లేరా?
అవును.
అంటే వందలాది పాఠశాలల్లో 1 నుంచి 5వ తరగతి వరకున్న పిల్లలందర్నీ ఒక్కరే చూసుకుంటున్నారా? ఇది ఎలా సాధ్యం?
అది అసాధ్యం.
ఒకే సమయంలో 5 వేర్వేరు తరగతులకు, వేర్వేరు సబ్జెక్టులకు ఒకే వ్యక్తి ఎలా పాఠాలు చెప్పగలరు?
చెప్పలేరు. ఆ ఒక్క ఉపాధ్యాయుడే 5 తరగతులను చూసుకోవాలి, మధ్యాహ్న భోజనం చూసుకోవాలి, మనం ముందు మాట్లాడుకున్న ఆ బోధనేతర పనులన్నీ చేయాలి.
ఇది మానవమాత్రులకు సాధ్యమయ్యే పని కాదు.
కాదు. కాని అదే సమయంలో 10వ తరగతి ఫలితాల కోసం ప్రత్యేక టాస్క్ ఫోర్సులు ఏర్పాటు చేయడం, విద్యార్థులకు ఉదయం 5 గంటలకే వేకప్ కాల్స్ చేసి చదివించడం, ఇలాంటి వాటిపై చూపే శ్రద్ధ ఈ పునాదిని పటిష్టం చేయడంపై చూపడం లేదు.
ఇది వ్యవస్థాగత నిర్లక్ష్యానికి పరాకాష్ట. మరి టీచర్లకు గైడెన్స్ ఇవ్వాల్సిన సంస్థల పరిస్థితి ఎలా ఉంది?
వాటి పరిస్థితి మరీ దారుణంగా ఉంది. SCERT అంటే రాష్ట్ర విద్యా పరిశోధనా శిక్షణ మండలి. దీని మన విద్యా వ్యవస్థకు మెదడులాంటిదిగా చెప్పవచ్చు.
అలాంటి కీలకమైన సంస్థలో మంజూరైన 26 పోస్టులకు గాను కేవలం 7 మంది మాత్రమే పనిచేస్తున్నారు. అంటే దాదాపు 75% ఖాళీ.
అయ్యో!
ఇక జిల్లా స్థాయిలో ఈ పనులను అమలు చెయ్యాల్సిన డైట్లు, అంటే జిల్లా విద్యా శిక్షణ సంస్థలున్నాయి. వాటిలో రాష్ట్రవ్యాప్తంగా 286 పోస్టులు మంజూరైతే 270 ఖాళీగా ఉన్నాయి.
నమ్మలేకపోతున్నాను. అంటే వ్యవస్థకు మద్దతు ఇవ్వాల్సిన సంస్థలే దాదాపుగా ఉనికిలో లేవన్నమాట.
లేవు.
ఎస్సీఈఆర్టీ పక్షవాతానికి గురైనట్లు, డైట్లు పూర్తిగా ఖాళీగా ఉన్నట్లు లెక్క. ఇలాంటప్పుడు టీచర్లకు మార్గదర్శనం చేసేవారే లేరు. మార్పు ఎలా సాధ్యం?
సాధ్యం కాదు. అందుకే ఉపాధ్యాయులు ఒంటరిగా పోరాడుతున్నారు. వారికి సరైన దిశానిర్దేశం లేదు, వృత్తిపరమైన అభివృద్ధికి అవకాశాలు లేవు. ఇది మొత్తం వ్యవస్థ వైఫల్యానికి నిలువుటద్దం.
మొత్తానికి ఈ లోతైన విశ్లేషణ తర్వాత మనం గ్రహించాల్సిన ముఖ్యాంశాలేమిటి? ఈ చర్చ సారాంశమేమిటి?
నా దృష్టిలో మూడు ప్రధానమైన అంశాలున్నాయి. మొదటది, మన పిల్లల చదువుకు అసలైన అడ్డంకి ఉపాధ్యాయుల నైపుణ్యం లేకపోవడం కాదు, వారిపై మోపబడుతున్న అపారమైన బోధనేతర పనుల భారం.
కరెక్ట్. ముందు వారిని ఆ భారం నుంచి విముక్తి చేయాలి.
అవును, వారిని కేవలం బోధనకే పరిమితం చెయ్యాలి.
రెండవది వ్యవస్థాగత సమస్యలు. క్లాస్రూంలో ప్రయోగాలు చేసే స్వేచ్ఛ టీచర్లకు ఇవ్వకపోవడం, సరైన శిక్షణ లేకుండా ఇంగ్లీష్ మీడియం వంటి మార్పులను బలవంతంగా రుద్దడం, ఇవన్నీ క్షేత్రస్థాయి వాస్తవాలను దెబ్బతీస్తున్నాయి.
ఇక మూడవది, అత్యంత ముఖ్యమైనది, ఆ తలక్రిందులుగా ఉన్న పిరమిడ్ను సరిచేయడం. పునాది అయిన ప్రాథమిక విద్యను నిర్లక్ష్యం చేస్తూ కేవలం 10వ తరగతి ఫలితాల కోసం తాత్కాలిక ప్రయత్నాలు చేయడం వల్ల ప్రయోజనం శూన్యం.
పునాదిని పటిష్టం చేయకుండా మనం ఎన్ని అంతస్తులు కట్టినా అవి నిలబడవు.
నిలబడవు.
ఈ నివేదికలో మరొక ఆందోళన కలిగించే విషయం ఉంది కదా, అది తెలంగాణలో ప్రభుత్వ విద్య భవిష్యత్తునే ప్రశ్నార్థకం చేస్తోంది.
అవును, తెలంగాణలో 1వ తరగతిలో చేరుతున్న విద్యార్థులలో దాదాపు 70% మంది ప్రైవేట్ పాఠశాలల వైపు వెళ్తున్నారని ఈ నివేదిక వెల్లడించింది.
70%?
అవును, ఇది ప్రభుత్వ విద్యావ్యవస్థపై ప్రజలకు నమ్మకం ఎంతలా సన్నగిల్లుతోందన్నదానికి ఒక ప్రమాదకరమైన సంకేతం.
తల్లిదండ్రులు అప్పులు చేసి అయినా సరే తమ పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళల్లో చేర్పిస్తున్నారంటే ప్రభుత్వ పాఠశాలలు వారి నమ్మకాన్ని కోల్పోయాయని అర్థం.
కరెక్ట్.
ఈ మొత్తం చర్చ తర్వాత మన శ్రోతల మనసులో ఒక ప్రశ్న మిగిలిపోవాలి. మనం తరచుగా ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యత లేదని, టీచర్లు సరిగ్గా పనిచేయరని సులభంగా విమర్శిస్తుంటాం.
కాని అసలు ప్రశ్న ఇది: ప్రభుత్వ పాఠశాలల నాణ్యత పడిపోవడానికి కారణం ఉపాధ్యాయుల నిర్లక్ష్యమా, లేక వారిని ఉపాధ్యాయులుగా కాకుండా బహుళ ప్రయోజన పరిపాలనా కార్యకర్తలుగా, ప్రభుత్వ గుమస్తాలుగా మార్చిన వ్యవస్థ వైఫల్యమా?
మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎవరిని జవాబుదారీగా నిలబెట్టాలి?